ప్రభునామంలో దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథం నుండి హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుదాం చూడండి. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వారమంతా మమ్మల్ని కాచి కాపాడారు. మా పని పాటలో, ప్రయాణంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మీ తోడు అనుగ్రహించి వారాంతంలో మీ యొక్క శ్రేష్టమైన దినానికి మమ్మల్ని తీసుకొచ్చారు బాబు. మా నాయన, మీ సన్నిధిలో చేరి కొన్ని పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించాం. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ శరీరంలో రక్తంలో పాలు పంపులు పొందాలని ఆశపడుతుండగా మీ కృపను కుమ్మరించి కొన్ని మాటలు మమ్మల్ని కొన్ని మాటల చేత మమ్మల్ని ఆదరించి బలపరచమని, సహాయం అందించమని మా ప్రభును మా ప్రాణుడైన యేసుక్రీస్తునామమును బట్టి సహాయం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏడవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చదవడం జరిగింది. దేవునికి ఉండవలసిన మరి శ్రేష్టమైన లక్షణాల్లో పరిశుద్ధత లేదా పవిత్రత అనేటువంటిది మొట్టమొదటిదని జ్ఞాపకం చేసుకున్నాం. ఆయనలో పాపం లేదు, ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడుగా చేయబడినవాడు కాదు, ఆయన పరిశుద్ధుడుగానే ఉన్నవాడు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా ఆయనలో ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణం నిర్దోషియు అన్నాడు. నిర్దోషి అంటే ఏంటండి? ఏ దోషము లేనివాడు, ఏ దోషము లేనివాడు. యేసుక్రీస్తు ప్రభును పిలాతు దగ్గర నిలబెట్టారు. పిలాతు దగ్గర నిలబెట్టినప్పుడు ఆ పిలాతు యేసుక్రీస్తు ప్రభుని అన్నాడు, నువ్వు రాజువా అని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నువ్వు అన్నట్టు నేను రాజునే అన్నాడు.
అయినా ఈ మాట నీ అంతటి నీవు చెప్తున్నావా, నీకెవరైనా చెప్పారని ప్రభు అయిన యేసుక్రీస్తు అడిగాడు. అడిగి అన్నాడు, అయితే ఈ లోక సంబంధమైన రాజ్యము నాది కాదు, లేదా నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైనది అని పిలాతుతో యేసుక్రీస్తు ప్రభు ఆయన సమాధానం చెప్పాడు. అప్పుడు పిలాతు మరలా అడిగాడు, నీవు రాజువా అని మరలా అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, యేసు నువ్వు అన్నట్టు నేను రాజుని అన్నాడు. అయితే వారు యేసుక్రీస్తు ప్రభు మీద చాలా నేరాలు మోపారు. పిలాతుకి అందులో ఏ నేరం కానీ ఏ దోషం కానీ ఆయన చేసినట్లుగా పిలాతు కనపడలేదు. అప్పుడు ఆయన అన్నాడు, యోహాను సువార్త చూడండి పద్దెనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి చదువుదాం. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన వా ప్రతివాడును నా మాట వినునెను. అందుకు పిలాతు సత్యం అనగా ఏమిటని ఆయనతో అని ఆయనతో చెప్పాను. తర్వాత చూడండి, అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషమును నాకు కనబడలేదు. పిలాతు యేసు ప్రభును గూర్చి చెప్పిన మాట ఏంటంటే, అతని యందు నాకు ఏ దోషము కనబడలేదు. యేసుక్రీస్తు ప్రభును మనం ఎందుకు ఆరాధిస్తాం, ఎందుకు స్తుతిస్తాం, ఎందుకు కీర్తిస్తామంటే, ఆయన ఆయనలో పాపం లేదు, ఆయన పాపం చేసినవాడు కాడు, ఆయన పరిశుద్ధుడిగా ఉన్నవాడు, అందుకు ఆరాధిస్తాం. అంత మాత్రమే కాదు, ఆయన ఏ దోషము చెయ్యనివాడు, లేదా ఆయనలో ఏ దోషము లేదు. ఇది ఎవరు చెప్పారు? సాక్షాత్తు అక్కడ న్యాయాధిపతి అయినటువంటి పిలాతు చెప్పాడు, ఈయనలో నాకు ఏ దోషము కనపడలేదు. ఒకసారి చెప్పలేదు, ఆయన మూడు సార్లు చెప్పాడు. అక్కడ కింద కూడా ఉంది పంతొమ్మిదవ అధ్యాయంలో నాలుగవ వచనం, పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చున్నానని వారితో చెప్పాను. ఏం చెప్పాడండి మరలా పంతొమ్మిది అధ్యాయంలో కూడా, ఈయన యందు నాకు ఏ దోషము లేదన్నాడు. క్రింద మరొక మాట రాశాడు చూడండి, ఆరో వచనం, ప్రధాన యాజకులను బంట్రౌతులను ఆయనను చూసి సిలువేను సిలువేయమని కేకలు వేయగా పిలాతు, ఆయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు కనుక మీరే ఆయనను తీసుకొని పోయి సిలువ వేయడని వారితో చూసారా, పిలాతు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి ముమ్మారు ముమ్మారు అనగా మూడు సార్లు ఈయనలో నాకు ఏ దోషము లేదు, ఏ దోషము లేదన్నాడు. పవిత్రుడు, నిర్దోషి. నిర్దోషి అంటే ఏ దోషము లేనివాడు. మనకి ఒకటి లేదా రెండు సాక్ష్యాలు సరిపోతాయి. పిలాతు ఎన్ని సాక్ష్యాలు చెప్పారో నేను గత వారంలో వివరించాను. పిలాతు కూడా తన నోటి వెంబడి ముమ్మారు మూడు సార్లు ఈయనలో ఏ దోషము లేదన్నాడు. కాబట్టి పైన ఏమన్నాడంటే, ఈయనలో నాకు ఏ దోషం కనపడతలేదు, అయినా కానీ ఈ పస్కా పండుగలో ఏదొక ఖైదీని చెరసాల్లోంచి విడుదల చేయడం వాడుకుంది. మీ మనుష్యుణ్ణి, మీ ఖైదీల్లో ఒకడిని విడుదల చేయడం వాడుక ఉంది కాబట్టి నేను ఈయన్ని విడుదల చేస్తాను, మీరు ఏ దోషం కనపడలేదు కానీ మీరు ఈయనకి శిక్ష విధించండి అన్నారు కాబట్టి ఈయన్ని విడుదల చేస్తానన్నాడు ఆయన. ఆ మాట పై మాట చూడండి, పద్దెనిమిది ముప్పై తొమ్మిది చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై తొమ్మిది. అయినను పస్కా పండుగలో నేను ఒకని మీకు విడుదల చేయు వాడుక కలదు కదా, నేను యూదుల రాజును విడుదల చేయుట చేయుట మీకు ఇష్టమా అని వారిని అడిగాను. అయితే వారు వీని వద్దు, బరబ్బను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బ బందిపోటు దొంగ. జాగ్రత్తగా గమనించండి, పిలాతుకి ఒక సదుద్దేశం ఉంది యేసుక్రీస్తు ప్రభు అంటే. అతడు అన్యుడైనప్పటికీ భార్య పొద్దున్నొచ్చి హెచ్చరించింది, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఉదయాన్నే తెల్లవారుజామునే ఆ కలలో నేను అతని గురించి వేదన పడ్డాను, నువ్వు జాగ్రత్త, తీర్పు తీరుస్తున్నావు, ఆయన నీతిమంతుడు, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు, ఆయన సర్వాధికారి అని హెచ్చరించింది. ఆమె హెచ్చరించడమే కాదు, ఈయన కూడా న్యాయాధిపతి కదా, ఈయన కూడా తరిచి చూశాడు, ఈయనలో నాకు ఏ దోషం కనపడలేదు అన్నాడు. లూకాసువార్తలు అన్నాడు, హేరోదుకు కూడా కనపడలేదు అన్నాడు. ఏమన్నాడు? హేరోదుకు కూడా కనపడలేదు, అందుకనే కదా నా దగ్గరికి పంపించాడు అతను అని లూకాసువార్తలో రాశాడు. అయితే ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం ఒకవేళ మీరు అన్నట్టుగా ఈయన నేరం చేసిన వాడే దోష అనుకుందాం, మన పస్కా పండుగలో మీ కొరకు నేను ఒక చెరసాల్లో ఉన్న ఖైదీని ఒకరిని విడుదల చేయడం వాడుక. మన దేశంలో కూడా గాంధీ జయంతికి ఏం చేస్తారండి? సత్ప్రవర్తన కలిగిన ఒక ఖైదీని లేదా కొంతమంది ఖైదీల్ని విడుదల చేస్తారు. వాళ్ళు నేరం చేసిన వారు కాదంటే నేరం చేసిన వారే, శిక్ష అనుభవిస్తున్నవారే. వారికి చేసిన తప్పులకు శిక్ష తగిన శిక్ష అది. అయినప్పటికీ వారి యొక్క సత్ప్రవర్తన చూసో, అధికారులకు వారిపైన కలిగిన అభిమానమో, గౌరవమో, ప్రేమో లేదా దయో, వాటిని బట్టి కొంతమంది ఆ నేరస్తుల్నే కొంత కాస్తంత సత్ప్రవర్తన కలిగిన వారిని గాంధీ జయంతికి విడుదల చేస్తారు. అయితే పిలాతు కూడా ఏమంటున్నాడంటే ఇక్కడ, పస్కా పండుగలో నేను ఒక ఖైదీని విడుదల చేయడం వాడుక కదా, యూదుల రాజుగా చెప్పుకుంటున్నారు కదా, మీ రాజే కదయ్యా, పోనీ నేను విడుదల చేస్తాను, పోనీ ఆ ఛాన్స్ అన్న ఇవ్వండి ఈయనకి అన్నాడు. ఒక అవకాశం ఉంది కదా చట్టంలో, ఆ అవకాశాన్ని బట్టి నేను ఈయన్ని విడుదల చేస్తానంటే వాళ్ళు ఏమంటున్నారు, యేసుక్రీస్తు ప్రభు లేదా యేసు మాకొద్దు, ఈయన మాకొద్దు, మాకెవరు కావాలి, ఒక బందిపోటు దొంగ కావాలి, బరబ్బాను విడుదల చేయండి అని పేరుతో సహా చెప్పారు. ఈ బరబ్బా గురించి రాయబడిన మాట ఏంటంటే, ఈ బరబ్బా బందిపోటు దొంగ. మత్తయి సువార్తలో ఏం రాశారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువుని కత్తులతోనూ గుదీలతోనూ పట్టుకుంటా వెళ్ళినప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఒక బందిపోటు దొంగను పట్టుకోవడానికి వచ్చినట్టు వచ్చారు అని రాశారు అక్కడ. ఒక బందిపోటు దొంగను పట్టుకోవడానికి మీరు అలా వచ్చారు. మీరు నేను ఎప్పుడు మీ దగ్గర తిరిగాను కదా, ఎప్పుడు మీ మధ్యనే సంచరించాను, ఎప్పుడు మీతోనే మాట్లాడాను కదా, ఒక బందిపోటు దొంగను పట్టుకుంటానికి వచ్చినట్టుగా వచ్చారు మీరు అన్నాడు అక్కడ రాయబడిన మాట. ఇక్కడ కూడా ఈ బరబ్బా బందిపోటు దొంగ. ఇప్పుడు ఎవరిని కోరుకుంటున్నారు వారు? నీతిమంతుడైన యేసు వద్దు మాకు, ఎవరు కావాలి? బందిపోటు దొంగ, బందిపోటు దొంగను కావాలని వారు కోరుకుంటూ ఉన్నారు. బరబ్బాను గురించి మత్తయి సువార్తలు ఏం రాశాడంటే చూడండి, ఇరవై ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పదహారవ వచనం. ఆ కాలమందు బరబ్బానుకు ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో, ఇందులో ఫేమస్ అండి, ప్రసిద్ధుడు, ఫేమస్ ఇతను. బందిపోటు దొంగతనాలు చేయ దొంగతనాలు చేయట్లేదు ఇతను ఎవరండి? ప్రసిద్ధుడు, చాలా పేరు పొందినవాడు అని రాశారు. మార్కు సువార్తలు ఈయన గురించి ఏం రాశారు? మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం అధ్యాయం ఏడవ వచనం. అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బాను ఒకడు ఉండెను. బరబ్బా యొక్క లక్షణాలు ఏంటంటే కలహాలు, ఎక్కడ పడితే అక్కడ కలహాలు పెట్టడం, కల్లోలం సృష్టించడం, నరహత్య చేయడం బరబ్బా యొక్క వృత్తి. అందుకే అతను చెరసాల్లో వేశారు. ప్రసిద్ధుడైన ఖైదీ అన్నారు మత్తయి సువార్తలో. మార్కు సువార్తలు ఏమన్నారు ఇక్కడ? కలహములో ఉన్నాడు అతను, నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉన్నటువంటి ఒక ఖైదీ అన్నారు. లూకా సువార్తలు ఏమి రాశారు అతని గురించి చూడండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదు.
అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వానిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు. ఇప్పుడు ఇక్కడ క్లారిటీగా రాశారు. ఏ దేని నిమిత్తం వేశారంటే ఆయన్ని? అతడు ప్రసిద్ధుడైన ఖైదీ, మత్తయి రాశాడు. మార్క్ ఏమని రాశాడు? కలహంలోనూ నరహత్య చేసిన వారిలో కూడా ఉన్నాడు ఇతను అన్నాడు. ఏమండి ఇక్కడేం రాశాడు చూడండి, అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన ఆ వానిని వారికి అడిగినట్లు విడుదల చేసి అంటున్నాడు. కాబట్టి అల్లరి నిమిత్తం మార్కు సువార్తలో అధికారుల్ని ఎదిరించే అనే మాట కూడా రాశాడు అక్కడ. అధికారుల్ని ఎదిరించేవాడు, కలహంలో ఉన్నాడు ఇతను. ఇలాంటి ఒక బందిపోటు దొంగను మాకు విడుదల చేయండి అంటున్నారు. ఎందుకని ఇది దొంగ గురించి జ్ఞాపకం చేస్తున్నామంటే మనకు కూడా అలాంటి లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు బందిపోటు దొంగని శిక్ష ఏంటంటే అతనికి మరణ శిక్ష. మనం కూడా మరణానికి తగిన శిక్ష పొందవలసిన వారమే. పాపమునకు జీతము మరణం, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోవలసిన వారం మనం. ఇప్పుడు పిలాతు ప్రకటిస్తామన్నాడు ఎలాగన, చెరసాల్లో ముగ్గురు దొంగలు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు పక్కన ఎంతమందిని వేశారు సిలువ? కుడి పక్కన ఒకడిని, ఎడమ ప్రక్కన ఒకడిని వేశారు. మధ్యలో ఒక సిలువ ఉంటుంది. ఆ మూడో సిలువ ఎవరిది అనుకుంటున్నారు? బరబ్బా సిలువ అది. ముగ్గురు ఫేమస్, ముగ్గురు పెద్ద దొంగలు ఉన్నారు అందులో చెరసాల్లో. ఇప్పుడు ఆ పస్కా పండుగ రోజునే ఏమండి, లేదా పండుగ దినాల్లో ఈ ముగ్గురిని వారు శిక్షించాలి. ఇందులో ఒకడు బాగా ప్రసిద్ధి అయిన వాడు ఎవడంటే బరబ్బా. ఇప్పుడు ఇద్దరినేమో మామూలుగా సిలువలు తాళ్లతో కట్టాలి, ఈ బరబ్బాను మటుకి మేకులతో కొట్టి మూడవ సిలువలో లేదా మధ్య సిలువలో బరబ్బానే సిలువ వేయాలి. అదే అతను పడే పడవలసిన శిక్ష. ఇప్పుడు పిలాతు ఏమైనా ప్రకటన చేస్తామన్నాడు? అసలు నేను మూడు సిలువలు చేయించాను, ముగ్గురు దొంగల కొరకు, ముగ్గురు చెరసాలలో ఉన్న ఖైదీల కొరకు. అయితే మీరేమంటున్నారు? సిలువ వేయమంటున్నారు. అలా కాదు, యేసుక్రీస్తు ప్రభుని లేదా మీ ఈ యూదుల రాజుని చెప్పుకున్న ఇతన్ని విడుదల చేస్తాను. దేని కొరకంటే పండగలో ఒకరిని, ఒక ఖైదీని విడుదల చేసే ఆనవాయితీ ఉంది. అసలు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఖైదీలో లేడు, పట్టుకున్నారంతే. ఇంకా జరుగుతూ ఉంది, తీర్పులు జరుగుతున్నాయి. అయినా కానీ ఒక ఖైదీని ఈ పండగలో, పస్కా పండుగలో విడుదల చేసే ఆనవాయితీ మనకు ఉంది కాబట్టి అదేదో పాపం ఈయన్ని విడుదల చేద్దామంటే వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు కనీసం ఇద్దరు దొంగలు వేరు కూడా చెప్పట్లే, వాళ్ళిద్దరి చరిత్ర ఎక్కువ రాయబడలేదు అక్కడ. ఒక్క బరబ్బా గురించి చరిత్ర ఎక్కువ రాశారు. అతడు ప్రసిద్ధుడైన అతడు దొంగ, అతడు కలహాల్లో ఉన్నాడు, అల్లరిలో ఉన్నాడు, నరహత్యలో ఉన్నాడు, బందిపోటు దొంగ అని రాశారు. బందిపోటు దొంగ అంటే ఏంటి?
చేతిలోది ఇవ్వకపోతే, నీ గొలుసు ఇవ్వకపోతే నీ పీక్ కోస్తాడు వాడు. నీ చెవులు ఇవ్వకపోతే చెవి కోసేస్తాడు వాడు. నువ్వు అడిగింది వాడు అడిగింది ఇవ్వకపోతే నీ ప్రాణాలు తీస్తాడు. అది బందిపోటు దొంగ పని. వాడు పట్టపగలే దోసుకెళ్ళిపోతాడు అవసరమైన దారి కాసి. అది బందిపోటు దొంగలు చేసే పని. అసలు దీని నిమిత్తం చెరసాల్లో వేశారు. ఎందుకోసం? వెయిటింగ్లో ఉన్నారు. ఒక రోజున వాళ్ళని చంపాలి. వాడు మరణశిక్షకు తగిన కారణం చేత చెరసాల్లో వేయబడిన వాడు. ఇప్పుడు పిలాతు అడుగుతూ ఉన్నాడు ఏమని? ఆ ముగ్గురు కొరకు నేను సిలువ సిద్ధం చేశాను, ఈయన ఏ నేరం ఏ దోషం కనపడతలేదని మూడు సార్లు చెప్పాడు. చెప్పన్నాడు, ఈయన విడుదల చేస్తానన్నాడు. విడుదల చేస్తానండి. వాళ్ళేమన్నారు? పేరు చెప్పి మరి ఈయన మాకొద్దు, మాకెవరు కావాలి? ఆడు దొంగ అయినా పర్లేదు, అల్లరి చేసినా పర్లేదు, మమ్మల్ని హత్య చేసినా పర్లేదు, నరహత్యలోనే కదా ఉన్నాడు, అతన్ని విడుదల చేయండి. ఆడు బయటకు వచ్చిన తర్వాత ఆడు ఏం చేసినా పర్లేదు, మమ్మల్ని చంపేసినా పర్లేదు, మేము చావడానికైనా సిద్ధమే, ఆడు దోసుకెళ్ళిపోతే ఆ సమస్తం ఇవ్వడానికైనా సిద్ధమే, కానీ యేసుని మటుకు సిలువ వేయండి అంటున్నారు. ఈ మాటలో బరబ్బా వింటున్నాడు అనుకోండి, బరబ్బా వింటున్నాడు. ఇప్పుడు పిలాతు ప్రకటన చేశాడు ఏమని? ఈయన్ని విడుదల చేస్తానన్నాడు అనుకోండి. ఇప్పుడు బరబ్బా కూడా, బరబ్బాతో పాటు ఇద్దరు దొంగలు కూడా జైల్లో ఉండి ఆశతో చూస్తున్నారు, ఈ పండగలో మన ముగ్గురులో ఎవరు విడుదలవుతారా అని. అర్థమవుతున్న సిచ్యువేషన్ మీకు? ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఈ పండగలో ముగ్గురులో ఎవరు విడుదలవుతారు? వీళ్ళిద్దరు ఏమనుకుంటున్నారంటే మా ఇద్దరులో ఎవరో ఒకరు విడుదల చేస్తారని వీళ్ళిద్దరు అనుకుంటున్నారు. బరబ్బ ఏమనుకున్నాడు, వీళ్ళిద్దరిలో విడుదల చేస్తా అవ్వచ్చు కానీ నేను పెద్ద పేరు మోసం దొంగని మటుకు నన్ను మటుకి వాళ్ళు విడుదల చెయ్యరు అనుకుని చూస్తున్నాడు. ఆయన ఏం జరుగుద్దో చూద్దాం అనుకుంటున్నాడు. అసలు ఏం జరుగుద్ది? నన్ను విడుదల చేస్తారా? ఎవరికైనా ఆశ ఉంటుంది, ఎంత పేరు మోసం దొంగకైనా అంతే కదా, నన్నే విడుదల చేస్తారు. ఎన్న ఎవరికాడు ఏమనుకుంటాడు, నేను నేను మంచోడినే, నేను దోచిపెట్టి ప్రజలకే పెడుతున్నాను తప్ప నేను దొంగను కాదని అతను అనుకుండొచ్చు. కాబట్టి నన్ను విడుదల చేస్తారా, వీళ్ళిద్దరిని విడుదల చేస్తారా, ఎవరిని విడుదల చేస్తారని వాళ్ళు ఆశ ఎదురు చూస్తున్నారు. ఎందుకని? వాళ్ళకు ఒక ఆశ ఉంది, ఒక వాడుక ఉంది. ఈ పండగలో ఎవరొకరిని విడుదల చేయాలి, మా ముగ్గురులో ఎవరు విడుదల అవుతారని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ఇప్పుడు ప్రజలు ఏం కోరుకున్నారు? వాళ్ళిద్దరు కాదు, పేరు మోసిన దొంగ అయినా ఖైదీ అయినా బందిపోటు దొంగ అయినా బరబ్బని విడుదల చేయమన్నారు. ఇప్పుడు బరబ్బని విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి, వీళ్ళిద్దరిని సిలువ వేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి, ఇద్దరు దొంగల్ని. యేసుక్రీస్తు ప్రభుని తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు? కొరడాలతో కొట్టించడానికి అప్పగించారు. ఎందుకని? బరబ్బ స్థానంలో ఈయన సిలువేస్తున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది, ఆ సిలువ ఎవరిది అసలు? వాస్తవంగా బరబ్బా కొరకు సిద్ధం చేయబడింది. కానీ ఇప్పుడు బరబ్బా స్థానంలో యేసుక్రీస్తు ప్రభుని సిలువేస్తుంటే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని సిలువేసే ముందు కొరడాలతో కొడుతున్నారు. ఇప్పుడు బరబ్బా ఏమని ఊహించాడు చెప్పండి?
బరబ్బ ఏమని ఊహింతాడో, ఆ కొరడా దెబ్బలు ఎవరు తినాలి? వాస్తవంగా నేను తినాలి. ఆ కొరడా దెబ్బలు ఎవరు తినాలి? నేను తినాలి. యేసుక్రీస్తు ప్రభువుని అరచేతులతో కొడుతున్నారు. ఆ ఆ చేతులతో కొట్టిన దెబ్బలను ఎవరు తినాలి? నేను తినాలి. ఒక ముళ్ళ కిరీటం తీసి యేసుక్రీస్తు ప్రభు పైన పెడతా ఉంటే అలాంటి ముళ్ళ కిరీటం నాకు పెట్టాలి. ఇదేంటి నన్ను విడుదల చేసి ఆయనకు శిక్ష విధించారంటే అనుకుంటాడు పక్కన. ఇంకో పక్కన నేను తెలుసా, అమ్మాయి బ్రతికి బట్ట కట్టాను, ఆ శిక్ష అంతా ఎవరు అనుభవించాల్సి వచ్చును? నేను అనుభవించాల్సి వచ్చును, నన్ను గనక విడుదల చేయకపోతే అని అతను అనుకుంటా ఉన్నాడు. అతను అనుకుంటా ఉన్నాడు. కడకే సిలువ వేసేటప్పుడు ఇద్దరేమో చేతులు కట్టి మామూలుగా సిలువ వేస్తారు, యేసుక్రీస్తు ప్రభుని మేకులతో కొడుతున్నారు చేతుల్లో. అప్పుడు కూడా ఏమని ఊహించాడు అతను? ఆ మేకులు నాకు దిగవలసిన మేకులు, ఆ ఒంటి నిండా గాయాలు నాకు అవ్వలసిన గాయాలు, ఆ నెత్తిపైన ముళ్ళ కిరీటం నాకు పెట్టవలసిన ముళ్ళ కిరీటం, ఆ ఉమ్ములు నేను అనుభవించాలి, ఆ ప్రక్కలో బల్లెపు పోటు నేను అనుభవించాలి కదా. నా కొరకు ఆయన శ్రమను అనుభవించి నన్ను విడుదల చేశాడు, నన్ను విడుదల చేశాడు. ఎంతగా ఆలోచించుంటాడు అతను నిజంగా మనసున్న మనస్సాక్షి కలిగిన మనిషి అయితే. కాబట్టి ఆలోచన చేయండి, ఆ బరబ్బ స్థానంలో మనల్ని ఊహించుకోండి. అల్లరి నిమిత్తం, కలహాల నిమిత్తం, నరహత్య నిమిత్తం మనం అనుకుంటున్నాం మేమేం నరహత్య చేశామండి అని మనం అనుకోవచ్చు. కానీ ఎదుటి వారిని దూషించడం కూడా నరహత్యతో సమానం అన్నారు. కాబట్టి బరబ్బ స్థానంలో మనల్ని ఊహించుకోండి. ఆయనను కొట్టిన కొరడా దెబ్బలు మనల్ని కొడితే మనం తట్టుకోగలమా? ఆయనను వీపు చీల్చినట్టు మనల్ని చీలిస్తే మనం తట్టుకోగలమా? ఆయనకు పెట్టిన ముళ్ళ కిరీటం మనకు పెడితే మనం దాన్ని అసలు ఆపతరమా మన బాధని? ఆయన సిలివేసినట్టు మనల్ని సిలివేస్తే అది ఊహించడానికే ఊహకందనటువంటి శ్రమది. కాబట్టి బరబ్బ ఒక బందిపోటు దొంగ, అతడు ప్రసిద్ధుడైన ఖైదీ, అల్లరి నిమిత్తం, కలహం నిమిత్తం, నరహత్య నిమిత్తం జైల్లో ఉంచబడినవాడు, మరణానికి తగిన శిక్షకు తగిన పాత్రుడు అతను. కానీ అలాంటి వానికి విడుదల దొరికింది. ఏ నేరము చెయ్యని, ఏ దోషము లేని ప్రభు అయిన యేసుక్రీస్తును ఆ ప్రజలు ఏమని కోరుకున్నారండి? మాకు బరబ్బను విడుదల చేయండి, ఈయన్ని సిలువ వేయండి, సిలువ వేయండి అంటే వారి కేకలే గెలిచినాయి. అప్పుడు పిలాతు పలికాడు, ఈయన యందు నాకు ఏ దోషం లేదు, కాబట్టి మంచినీళ్ళు పట్టరండి, ఈ నేరము నా లేదా ఈ పాపము మా మీద మా పిల్లల మీద ఉండుకుండు కాకంటే వాళ్ళు అన్నారు, మా మీద మా పిల్లల మీద ఉండును గాక అన్నారు. అందుకని మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు ఆయన. అంతే, మీకోసం అమ్మలారా, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి.
మీ కొరకు నేను అప్పగించబడుతున్నాను, మీ కొరకే శ్రమ అనుభవిస్తున్నాను, మీ కొరకే నా శరీరం చీల్చబడతా ఉంది, మీ కొరకు నేను గాయాలు పొందుతున్నాను. నా గాయాల ద్వారా మీకు స్వస్థత కలుగుతుంది. మీ పాపాల కొరకు ఏడవండి, మీరు ఇంకా దెబ్బలు పడవలసిన అవసరం లేదు, మొండ్ల కిరీటం ధరించవలసిన అవసరం లేదు, మేకులు మీ చేతుల్లో కొట్టించుకోవాల్సిన అవసరం లేదు, ప్రక్కలో బల్లెంపోటు మీకు దిగవలసిన అవసరం లేదు. కాబట్టి బరబ్బా ఎంత సంతోషించుంటాడో తనకు శిక్ష పడనందుకు, కానీ యేసుక్రీస్తుకి తన శిక్ష అంతా పడినందుకు హృదయంలో కూడా అంత బాధ పడే ఉంటాడు. ఈ శిక్ష అంతా నేను కదా అనుభవించాలి, ఆ మధ్య శిలువలో నేను కదా వేలాడాలి, అసలు అన్ని దెబ్బలు కొరడా దెబ్బలు నేనైతే తట్టుకుందినా, ఆ సిలువ మోయమంటే నేను మోద్దునా, కడ వరకు కలుగవరికి గిరి వరకు నేను మోద్దునా? శక్తిహీనుడిగా ఉండగా ఆయన మోస్తానే ఉన్నాడు, వారు కొడతానే ఉండగా మోస్తా ఉన్నాడు. ఆయన రక్తధారలు యెరూషలేం పట్టణం నుండి గొల్ కల్వరి లేదా గొల్గొతా గిరి వరకు కార్చాడు. నేనైతే దాన్ని మోయగలనా అని ఆలోచించుకుని ఉండడా? అమ్మా, ఆ శ్రమంతా వాస్తవంగా మనం కూడా అనుభవించాల్సిన వారమే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అనుభవించి నీ కొరకు నా కొరకు బరబ్బను జైల్లోంచి, చెరసాల్లోంచి, పాపపు బంధకాల్లోంచి విడిపించినట్టుగా మనల్ని కూడా అపవాది బంధకాల్లోంచి మనల్ని కూడా ఆయన ఏం చేశాడండి? విడుదల చేసి మనకు విమోచన, రక్షణ, ఈ ఆరాధన భాగ్యం దయచేశాడు. శిక్ష అంతా ఆయన అనుభవించాడు, శిక్ష అంతా ఆయన అనుభవించాడు. మనం ఇంకేం అనుభవించిన అవసరం లేదు. కేవలం ఆయన ఆరాధించి మనకి చేసిన ఉపకారం తలుచుకుంటే చాలు. కాబట్టి ఆయన ఆరాధించడానికి ఒక అర్హత, ఆయనలో ఉన్న శ్రేష్టమైన లక్షణం ఏంటంటే నిర్దోషి. పిలాతు ముమ్మారు చెప్పాడు, ఇతని యందు నాకు ఏ దోషము లేదు, ఈయన యందు నాకు ఏ దోషమో కనపడలేదు, ఈయన యందు నాకు ఏదో ఎన్ని మూడు సార్లు చెప్పాడు. మీరు అడుగుతున్నారు అడుగుతున్నారు అడుగుతున్నారు, కానీ ఈయనలో నాకు ఏ దోషము కనపడలేదు, ఈయన నిర్దోషి, ఆయన పవిత్రుడు, నిర్దోషి. కాబట్టి ఏ దోషం లేనివాడు, దోషులమైన మన కొరకు, అపరాధముల చేత పాపముల చేత మరణానికి పాత్రులమైన మనల్ని బరి బ్రతికించుట కొరకు ఆయన మరణించి తిరిగి లేచి నిత్య జీవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. తన శరీరానికి సాదృశ్యంగా లేదా చీల్చబడిన చీల్చి చండాలిన శరీరానికి సాదృశ్యంగా రొట్టె, యెరూషలేము నుండి గొల్గొతా గిరి వరకు కార్చిన యావత్ రక్తానికి సాదృశ్యంగా పాత్ర మన మధ్యనుంది. అది తీసుకునేటప్పుడు ప్రభువా, నిజమే, ఆ బందిపోటు దొంగ అనుభవించాల్సిన శిక్ష నేను కూడా అనుభవించవలసిన వాడనే, ఆ శిలువ మరణం నాకు కూడా వేయవలసిందే, నా కొరకు నువ్వు అనుభవించావు ప్రభువా, నీకు స్తోత్రాలు, నాకు విడుదల దయచేసావు, అలాగున నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నేను స్తుతులు చెల్లిద్దాం, దేవుని ఆరాధిద్దాం. దేవుడు తన ఆరాధన మట్ల మన కొరకు దీవించుగాక. ఆమేన్. వందనాలండి.